सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमस्ते। ये मातृ तोड़े प्रयाग लिया से पास
గుగులే. ठीक है।
ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే నేను మీకు జర్మనీలో శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇక్కడ టెంపుల్స్ ఎలా ఉంటాయి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను మీకు. మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇప్పుడైతే నేను గుడికి వెళ్తున్నాను. సో వెళ్ళే ముందు ఇక్కడి నుంచే పాలు అవి తీసుకెళ్దాము అభిషేకానికి అని. సో సూపర్ మార్కెట్కి వెళ్ళి అవి కలెక్ట్ చేసుకొని రైల్వే స్టేషన్కి వెళ్దాం పదండి.
చూసారా, జర్మనీలో టెంపుల్స్ అయితే ఇలాగే ఉంటాయండి. అండ్ టెంపుల్స్ లోపల ఇది రాగి చెట్టు అనమాట. అండ్ జాకెట్స్ ఇక్కడ మస్ట్ కాబట్టి వేసుకొని వచ్చి ఇక్కడ పెట్టేస్తారనమాట. షూ ర్యాక్స్ ఇలా ఉంటాయి. అండ్ జాకెట్స్ పక్కనే హ్యాంగ్ చేసేసుకోవాలన్నమాట. సో నేను కూడా అలాగే రిమూవ్ చేసేసుకొని హ్యాంగ్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అయితే మనము టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. టెంపుల్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తాను. అండ్ ఈ టెంపుల్లో ఏమేమి దొరుకుతాయి, ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో చూద్దాము. సో ఇక్కడ స్టార్టింగ్లోనే ఓంకారం ఉందండి. అండ్ ఇది అండి జర్మనీలో టెంపుల్స్ ఇలా ఉంటాయన్నమాట. అండ్ ఈరోజు శివరాత్రి కాబట్టి శివరాత్రికి కావాల్సిన వస్తువులన్నీ అభిషేకానికి, పూజకి, హోమానికి కావాల్సినవి అన్నీ ఇక్కడే పెట్టున్నారనమాట. సో మనకు కావాలంటే ఇక్కడ నుంచి కూడా కొనుక్కోవచ్చు. నేనైతే కొన్ని ఇక్కడ నుంచి కొనుక్కున్నాను, కొన్ని నేను మీరు చూసారు కదా సూపర్ మార్కెట్కి వెళ్ళి పాలు, ఫ్రూట్స్ తీసుకొచ్చాను. సో మనకు కావాలంటే ఇక్కడ కూడా ఇలా కొనుక్కోవచ్చు అనమాట. విత్ కర్డ్తో కూడా మనకి ఇక్కడ ఇస్తారనమాట. చూడండి, ఇంత పెద్ద గిన్నెలో కర్డ్ ఉందన్నమాట. అది అభిషేకానికి ఆవు పాలతో చేశారట. సో ఇప్పుడు నేను కూడా అభిషేకానికి రెడీ అయిపోతున్నాను. అన్నీ కావాల్సినవి అన్నీ తీసుకొని దగ్గర పెట్టేసుకొని మనం కూడా అభిషేకం జరిగే దగ్గరికి అయితే వెళ్దాం పదండి. శివరాత్రి అంటేనే చాలా పవిత్రమైన రోజు అండి. ఇది శివునికి చాలా ఇష్టమైన రోజు. శివునికే కాదండి, శివభక్తులకి అందరికీ ఈరోజు చాలా స్పెషల్ అనమాట. ఈరోజు శివునికి అభిషేకం చేసి రాత్రంతా జాగారం ఉండి ఫాస్టింగ్ ఉండి శివుడి ధ్యానంలోనే ఉంటారనమాట. అలాగే కాకుండా ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరిగింది అనేసి చెప్పడం జరిగిందండి.
ఈ శివరాత్రి రోజే లింగోద్భవం జరిగింది అని స్కంద పురాణంలో చెప్పారనమాట. ఈ శివరాత్రికి ఎవరైతే ఫాస్టింగ్ ఉండి ఆ శివుని ధ్యానంలో ఉంటారో ఈ జన్మలో చేసిన పాపాలన్నీ పోతాయంట. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు, బట్ నేను ప్రతి ఇయరు ఈ శివరాత్రికి ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. అది నా నమ్మకం. మీరేమంటారో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈరోజు నేను వచ్చింది అసమాయి టెంపుల్కి అండి. జనరల్గా ఈ టెంపుల్ శ్రీలంక వాళ్ళది అని అంటుంటారనమాట. మీన్స్ శ్రీలంకన్స్ ఎక్కువగా వస్తారు అని అంటారు. కాకపోతే నేను చాలాసార్లు ఈ టెంపుల్కి వెళ్ళాను. మన ఇండియన్ టెంపుల్స్, హిందూ టెంపుల్స్కి వెళ్ళాలంటే చాలా రష్గా ఉంటుందండి. పీస్ఫుల్గా కూర్చొని మనం ఏం చేసుకోలేమన్నమాట. సో అందుకని నేను ఇలా పీస్ఫుల్గా ఉండాలి అనేసి ఇలా ఈ టెంపుల్కి వచ్చాను. ఇక్కడ కూడా పూజ చాలా మంచిగా జరిగిందండి. కాకపోతే వాళ్ళ పద్ధతిలో చేస్తారనమాట. సో మనకు నచ్చినట్టు మనం చేసుకొని ఇస్తారు, ప్రాబ్లం ఏముండదు. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి రోజే కదా మనం కూడా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవాలి అని అనుకుంటాము. సో అందుకని నేను ఈరోజు ఈ టెంపుల్కి వచ్చాను. అండ్ ఇక్కడ నాకు ఈ తులసమ్మ కనిపించింది. ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో వీళ్ళు ఇన్ని. ఎందుకంటే ఇక్కడ వింటర్లో ఏ చెట్లు సరిగా ఉండవండి, అన్నీ నిద్రపోతాయి అన్నమాట. ఇది టెంపుల్ ఇలా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎనీ టైం మనము వచ్చి ఇక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈరోజు అయితే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇది కింద అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో మనకి టెంపుల్ ఉంటుంది. అండ్ ఇది కింద ఇక్కడేమో మెస్ అనమాట. సో ఎవరైనా ప్రసాదాలు అవి తెస్తే అందరు ఇక్కడే పెడతారు. అండ్ టీ కాఫీ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఈరోజు చేసుకొచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంగా ఇక్కడే పెడుతున్నారు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే శివరాత్రి పూజ అయితే మాకు ఇలా జరిగిందనమాట. నేనైతే ఫుల్ డే ఫాస్టింగ్ అనమాట, నైట్ మాత్రమే తింటాను.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.